ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కే జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు బాబా గారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, అపాయం పొంచి ఉంది, నీ వెనుకే నీ శత్రువు తిరుగుతూ ఉన్నారు. అతని వయసు ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉన్న వ్యక్తి. అతని పేరు కూడా చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకో తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబా గారు అయితే మన ముందుకైతే వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో, మీరు అందులో ఉండే అంతర్యం ఏంటో గ్రహించాలి అంటే వీడియోని చివరి వరకు చూస్తే మాత్రం అర్థమవుతుంది. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మొదటిసారి మన సాయి ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొందరి బాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ కూడాను హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, అది క్లిక్ చేసినట్లయితే ఇంకెందరో సాయి భక్తులకి మన వీడియో అనేది చేరు చేరుతుంది. ప్రతి ఒక్కరూ కూడాను. ఇక బాబాగారి సందేశ విషయానికి వస్తే కనుక, తల్లి, నీకు ఎన్నో అపాయాలు పొంచి ఉన్నాయి. ఈ అపాయాల నుంచి నువ్వు తప్పించుకోవాలి అంటే మొదట నేను చెప్పేది చెప్పినట్లుగా చేయాలి. నువ్వు నీ చుట్టుపక్కలే ఉంటూ నీకు మంచిగా ఉన్నట్లుగా నటిస్తూ వెన్నంటే ఉంటూ నీకు మంచి చెప్తూ నీ కింద గోతులు నీకు తెలియకుండానే తవ్వి ఆ గోతులో నిన్ను పడివేయాలి అని అయితే చూస్తున్నారు. నిన్ను తొక్కేయాలని కూడా చూస్తున్నారు. వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్న శత్రువు మధ్య నువ్వు జీవిస్తూ ఉన్నావు బిడ్డ. ప్రతి మనిషికి కూడా ఎవరో ఒక శత్రువు వెంటాడి వేధిస్తూనే ఉంటారు. కానీ నీ ఇంటు అసలు నీ ఇంట ఉన్న శత్రువుని నువ్వు పట్టుకోలేకపోతున్నావు. ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేడు అని చెప్పి అంటూ ఉంటారు కదా, అది నీ విషయంలో రుజువైంది తల్లి. ఎందుకంటే నువ్వు ఈ యొక్క ఇంటి దొంగని పట్టుకుని మంచి వ్యక్తి అని చెప్పి అనుకుంటూ ఉన్నావు కాబట్టి, మంచి చెడు అతనికి చెప్తూ ఉన్నావు కాబట్టి, నీకు వచ్చిన నష్టాన్ని, కష్టాన్ని, సుఖాన్ని అన్నింటినీ కూడా అతనితో నువ్వు పాలు పంచుకుంటూ వస్తున్నావు. నీకు మంచి జరిగినా చెడు జరిగినా వెంటనే నీకు అతని పేరు అనేది గుర్తుకొస్తూ ఉంటుంది. అతనితో వెంటనే వెళ్ళి జరిగినవన్నీ కూడా పూసగుచ్చినట్లు చెప్తూ ఉంటావు. కానీ అతను మాత్రం నీలా ఆలోచించటం లేదు. తల్లి, నీకు మంచి జరగాలి అని చెప్పి చూడటమే లేదు. ఎప్పుడూ నీకు అపాయం జరుగుతుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు.
అది ఎంత తొందరగా వస్తుంది, ఎప్పుడు నిన్ను నాశనం చేయాలా, ఎప్పుడు నువ్వు ఏడుస్తూ కూర్చుంటావా అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాడు. నీకు వెనుకే ఉంటారు, నోటితో మాట్లాడుతూ నొసతో వికరిస్తూ ఉంటారు. నీ యొక్క పర్సనల్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ నీ గురించి బయట వారికి మరోలా సృష్టించి చెప్తూ ఉంటారు. వారి దగ్గర వీరి దగ్గర నీ గురించి మాట్లాడి నలుగురిలో నీకు విలువ లేకుండా చేస్తూ ఉంటారు. బిడ్డ, ఎప్పుడూ కూడా చాలా చాలా బాధతో అడుగుతూ ఉంటావు కదా తల్లి, బాబా కష్టాలు కన్నీరు తట్టుకోలేకపోతున్నాను, ఏ సమస్యలు నన్ను వెంటాడుతున్నాయో కానీ, ఏ జన్మలో ఏం పాపం చేశానో కానీ ఈ జన్మలో అనుభవించాల్సిన దానికంటే ఎక్కువ కష్టాలే అనుభవిస్తూ ఉన్నాను. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు నన్ను పట్టి పీడిస్తూ వస్తున్నాయి. అయినప్పటికీ కూడాను అన్నింటినీ కూడా తట్టుకొని ఒక్కొక్కటిగా జయిస్తూ ఈ రోజున ఈ స్థితిలో నిలబడ్డాను తల్లి. తండ్రి అని చెప్తున్నావు, మీ దయే కదా తండ్రి. బాబా నువ్వు ఎప్పటికైనా నాపై కరుణ చూపించి నా యొక్క బాధలు, కన్నీరు, కష్టాలు అన్నింటినీ కూడా తీసివేసి నన్ను సంతోషంగా ఉంచండి బాబా అని చెప్పి వేడుకుంటూ ఉన్నాను. బిడ్డ, ఈ యొక్క తండ్రి ఎప్పుడూ కోరుకునేది ఏంటంటే తెలుసా? తన బిడ్డ సంతోషంగా ఉండటం, తన బిడ్డ ఆనందంగా ఉండటం, తన బిడ్డ నవ్వుతూ తన యొక్క జీవితంలో ముందడుగు వేయటం, తన బిడ్డ ఆరోగ్యంగా ఉండటం. ఇదే కదా ఏ తండ్రైనా కోరుకునేది. నేను కూడా నీ పట్ల అదే కోరుకుంటూ ఉన్నాను. కానీ ఈ మధ్య కొన్ని సమస్యలు అనేవి నిన్ను పట్టి పీడిస్తూ ఉన్నాయి కదా. నా మాట విను. జన్మకుండల్ని చుట్టి చుట్టి అవతల పారే. నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటావు. నీలో ఉన్న ఆలోచనల్ని అవన్నీ కూడాను, నీలో ఉన్న బాధల్ని కన్నీరు రూపంలో బయటికి తేకుండా, నీ మనసులో ఎటువంటి ఆలోచనల్ని కూడాను లేకుండా చేసి అన్నీ అవతల పారేయి. నీ యొక్క ఎదుగుదలను చూసి ఓ ఓర్వలేకపోతున్నారు. నీకు మంచి జరుగుతుందని చెప్పి వారు తట్టుకోలేకపోతున్నారు. వీరి యొక్క దృష్టి అనేది నీ మీద చాలా ఎక్కువగా పడైతే ఉంది. వీరి దృష్టి పడటం వల్లనే ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలు పట్టి పీడిస్తూ ఉన్నాయి నిన్ను. బిడ్డ, ఎప్పటికైనా నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, నీ వెనుక ఉన్న ఆ వ్యక్తిని నువ్వు గ్రహించి తీరాలి. ఆ వ్యక్తిని నువ్వు గ్రహించి అతను నిన్ను ఎందుకు ఇలా చేస్తున్నాడో, అతని యొక్క పగేంటి, అవన్నీ కూడా నువ్వు తెలుసుకోవాలి. నీ మీద ఎందుకు అంత కక్ష కట్టారు? ఆడవారైనా సరే మగవారైనా కానీ ఎవరైనా సరే కానీ పర్వాలేదు, కానీ నీ మీద ఎందుకు ఇంత చూడలేనటువంటి అసూయ అనేది ఏర్పడిందో తెలుసుకోవాలి. ఇదంతా కూడా పూర్తిగా విను, నీకు అవసరం. నువ్వు కేవలం ఒకే ఒక్క విషయం తెలుసుకోవాలి. అతని వయసు కానీ ఆవిడ వయసు కానీ నీకు ఖచ్చితంగా ముప్పై నుంచి నలభై సంవత్సరాల వయసు మధ్యలోనే ఉంటుంది. అయితే వారు అవసరమైనప్పుడు నీ వద్దకు వస్తున్నారు. నీతో మంచి చెడు అన్నీ మాట్లాడి చెప్పినట్లుగా నటిస్తూ ఉన్నారు. నీ ఇంట్లోనే ఎప్పుడు ఏ గొడవ జరుగుతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఏ గొడవ జరిగితే ఇంకాస్త ఆ గొడవకు అగ్నిలో ఆజ్యం పోసినట్లుగా పోద్దామా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకాస్త నీ మీద గొడవ పెట్టుకునే వారిని రెచ్చగొడదామా, ఇంకాస్త నీ మీద పగ పెంచుదామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. అంతేకాకుండా నీ యొక్క ఆదాయం కూడా ఎంత, మీరు ఎంత సంపాదిస్తున్నారు, మీ కుటుంబం ఏ విలాసాలని అనుభవిస్తూ ఉంది, మీ కుటుంబంలో బిడ్డలు ఏ విధంగా చదువుతూ ఉన్నారు, మీ బిడ్డల భవిష్యత్తు కోసం మీరు ఎంత ఆరాటపడుతున్నారు, బిడ్డల మీద ఏదన్నా మైనస్ పాయింట్లు దొరుకుతాయా, బిడ్డల్ని ఏ విధంగానైనా టార్చర్ చేయొచ్చా, మీకు ఏమన్నా అనారోగ్య సమస్యలు అయితే వస్తున్నాయా, వాటి వల్ల మీకు ఏదన్నా ఇబ్బంది కలుగుతుందా, మీకు ఖర్చులు ఎన్నవుతున్నాయి, లాభాలు ఎన్నొస్తున్నాయి, ఎన్ని నష్టాలు జరుగుతూ ఉన్నాయి, ఇలా పూసగుచ్చినట్లుగా ప్రతీది ప్రతి దాన్ని కూడాను వాటి గురించి మీ మీద పూర్తి దృష్టిని అయితే పెట్టడం అయితే జరిగింది. ఎక్కడి నుంచైనా జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. ఇంత దృష్టి అనేది అవతలి వారి నుంచి మీ మీద పడుతుంది, మీ కుటుంబంపై పడింది అంటే ఆ యొక్క నరఘోష అనేది ఎంత దారుణంగా ఉంటుంది అని అంటే ఒక్కసారి ఆలోచించాలి మీరు. తల్లి, నరుల దృష్టికి నల్లరాయి నల్లరాయి సైతం పగిలిపోయింది అంటారు. కానీ వీరు మాత్రం నీ మీద పెడుతున్న ఈ దృష్టికి మాత్రం నువ్వు నా భక్తురాలైనందున వల్ల కాస్తో కోస్తో నీకు కొంచెమో ఇంకొంచెమో బయట పడుతూ ఉన్నావు. కానీ లేకపోతేనా ఈ పాటికి ఎంతో కొంత జరగకూడని నష్టం అయితే జరిగేదేమో. అందుకే జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. ఇప్పటికైనా వారెవరో నీకు బాగా అర్థమయ్యే ఉంటుంది. కాబట్టి వారు బయట వారు మాత్రం అయితే కాదు, మీ ఇంట్లో వారే, మీ బంధువులే. వారి వయసు కూడా చెప్పాను కదా, ఆ వయసులో ఉన్నవారే ఖచ్చితంగా నీ ఇంట్లోనే ఉన్నారు. వారు మిమ్మల్ని ఎలా వెన్నుపోటు పొడవాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇప్పటికే ఎన్నోసార్లు వారి దగ్గర నువ్వు వెన్నుపోటు పొడిపించుకునే ఉన్నావు. వారి వల్ల నష్టాలు చాలా పొందే ఉన్నావు. ఎన్నో రకాలుగా నువ్వు హింసించబడ్డావు కూడాను. అయినా కూడా ఎప్పుడూ నువ్వు క్షమిస్తూనే ఉంటున్నావు. బాబా నీరసించిన వ్యక్తి ఆచారాల్లో ఉపవాసం ఒకటి అని చెప్తూ ఉంటారు. ఉపవాసం అంటే ఏంటో తెలుసా అసలు? అసలు మనస్సుని వ్యర్థమైన విషయాలతోని ఇవన్నీ కూడా నింపకుండా ఖాళీగా ఉంచుకొని దైవనామస్మరణ చేసుకుంటూ అందులో మన ఉప ఉపాసన దైవాన్ని ప్రతిష్ఠించుకుంటూ ఉండాలి. ఆయనకు అంత అంతరంగంలోని అసలు దగ్గరవటం అనేది అన్నమాట ఈ ఉపవాసం అంటే కనుక. అందుకే ఉపవాసం అనే పదానికి అర్థమైతే ఇది. ఉప అంటే దగ్గరగా అని అర్థం, లేదా సమీపంలో అని కూడా అర్థం. అందుకని వాసము అంటే ఉండటం. ఇలా ఇష్ట దైవానికి దగ్గరగా ఉండటం. ఇలా ఉండటం వల్ల నీకు నీ ఆరోగ్యపరంగా కానీ, ఇలా వెన్నుపోటు పొడిచేవారి వల్ల కానీ ఎంతో కొంత ఉపయోగమే ఉంటుంది. కానీ ఆ అసలైన అర్థం పోయి ఉపవాసం అంటే నిరాహారంగా ఉండటంగా మారి మారింది. ప్రతి ఒక్కరూ కూడాను మీకు మీ చుట్టూ ఉన్న వాళ్ళల్లోనే ఎంతో కొంత ఇలాంటి నెగిటివిటీ ఉంటుంది కాబట్టి మీరు ఖచ్చితంగా ఆ దైవనామస్మరణ చేస్తూ ఉపవాసాన్ని చేస్తూ ఉండండి. జనుల తీరు ఎలా ఉంటుందో తెలుసా మీకు? అసలు వచ్చిన వాళ్ళను వదిలిపెట్టి ఎవరి దారిన వారు వెళ్ళిపోతారు కదా. అందువల్లనే పువ్వును పరిమళం వదిలినట్లు కల్పాంతం వరకు వదలకుండా కలిసుంటేనే కలిసుండే వారిని మాత్రమే తోడు తెచ్చుకోవాలి. వాళ్ళ అవసరం తీరిపోయి వెళ్ళిపోయే వాళ్ళతో మనం ఎప్పటికీ కూడా అలాంటి వారిని తోడు కూడా తెచ్చుకోకూడదు. ప్రతి ఒక్కరూ కూడాను ఇలాంటి వారికి చాలా దూరంగా ఉండాలి. తల్లి, నీకు నేను చెప్తున్నదంతా అర్థమవుతుంది కదా? అర్థమైంది కాబట్టి నువ్వు ఖచ్చితంగా అలాంటి వారికి దూరంగా ఉండు. వాళ్ళ అవసరం తీరాక వెళ్ళిపోయే వాళ్ళతో నువ్వు దూరంగా ఉండాలి. మళ్ళీ మళ్ళీ వారి వల్ల నీకు నష్టం జరుగుతూనే ఉంటుంది, జరగబోతుంది కూడాను అని చెప్పి తెలిసినప్పటికీ కూడాను నీ కుటుంబం నుంచి వారికి సహాయం జరుగుతూనే ఉంటుంది. ఇంత జరిగినా కూడా ఇలాగే కనుక ఇలాగే చేస్తూ ఉంటే దానికి అర్థం అయితే తెలుసుకోవాలి నువ్వే. కంటిన్యూగా ఇదే జరుగుతుంది. వారి జీవితం అందుకోలేనంత బంగారంలా మారుతుంది. నీ జీవితం పట్టుకోలేనంత దౌర్భాగ్యపు స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి వారిని నువ్వు ఎంతవరకు ఉంచాలో అంతవరకు మాత్రమే ఉంచు. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు. ఏ మాత్రం కూడా లూజు వారికి దక్కే విధంగా నీ యొక్క జీవనశైలి అనేది ఉండకుండా చూసుకోవాలి. ఎప్పుడూ కూడా తెలివిగా ఉండే ప్రయత్నం అయితే చేయాలి. నీ కుటుంబంలో వారికి సహాయపడే వారిని కూడా మార్చే ప్రయత్నం అయితే చేయాలి. వారి యొక్క ఎదుగుదల కూడా నువ్వు ఆపలేకపోయినా వారి వల్ల నీ ఎదుగుదల అనేది ఆగకుండా చూసుకోవాలి. వారి ఏడుపులని నువ్వు ఆపలేకపోయినా ఆ ఏడుపు నీ కుటుంబం మీద పడకుండా చూసుకోవాలి. వారి యొక్క భవిష్యత్తును నువ్వు ఎలా ఊహించుకున్నా సరే నీ భవిష్యత్తు మాత్రం అంధకారంలోకి వెళ్లకుండా చూసుకోవాలి. నీ జీవన శైలిలో కూడా కొన్ని మార్పులు అనేవి వస్తూ ఉంటాయి. నువ్వు చోటు చేసుకోవాలి. నువ్వు చక్కగా మంచిగా ఇంటిని చక్కదిద్దుకుంటూ ఉండాలి. నువ్వు ఎప్పుడూ కూడా కుటుంబం, పిల్లలు, భర్త, భార్య అని చెప్పి కుటుంబం కోసం ఎక్కువగా ఆలోచిస్తూ తపన పడిపోతూ ఉంటావు. కానీ వారి యొక్క దృష్టి దోషం ఉన్నంతకాలం ఏవో ఒక అపాయాలు ఎటో ఒకటి నుంచి నీకు వస్తూనే ఉంటాయి. నిన్ను మనశ్శాంతి లేకుండా చేస్తూనే ఉంటాయి. నీ కన్నీటికి కారణం అవుతూనే ఉంటాయి. నువ్వు ఎప్పుడైతే వారిని పూర్తిగా వదులుతావో, నీ జీవితం నుంచి దూరం పెడతావో, దూరం చేస్తావో, అదే నీ జీవితానికి అసలైన అదృష్టం వచ్చిన రోజు కూడా అవుతుందని గుర్తుంచుకోవాలి. బిడ్డ, ఇప్పటికే వారి యొక్క నీడ పాము నీడ లాంటిది అని చెప్పి తెలుసుకోవాలి. వారు ఒక్కసారి కాటు వేస్తే మళ్ళీ మరణించడమే తప్ప జన్మించటం అనేదే ఉండదు అని చెప్పి గుర్తుంచుకో. బిడ్డ, పూర్తిగా నువ్వు ఇప్పుడు వారెవరో అర్థమైంది కదా, వారి పేరేంటో కూడా నీకు తెలిసిపోయింది కదా. కాబట్టి నువ్వు నీ యొక్క జాగ్రత్త తీసుకోవటం ఈ రోజు నుంచే మొదలుపెట్టు. అర్థం చేసుకున్నావు అని చెప్పి ఆశిస్తున్నాను. ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప అంతర్యం అయితే ఉంది. అది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైందని చెప్పి అనుకుంటున్నాను. కానీ మీ యొక్క నరదిష్టిని తొలగించుకోవటం కోసం ఇంట్లో ఉన్నవారు ప్రతి శనివారం రాళ్ళ ఉప్పు, నల్ల ఆవాలతో దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. నెలలో రెండు సార్లైనా సరే. కానీ ఆదివారం పూట ఎర్ర నీళ్లు తీసి వేసుకుంటూ ఉండండి. ప్రతి అమావాస్య రోజు ఇంటికి బూడిద గుమ్మడికాయ కర్పూరంతో దిష్టి తీసి వేస్తూ ఉండండి. ఇంటి గేటు ప్రధాన గుమ్మం దగ్గర ఐదు నిమ్మకాయలతోటి ఎప్పుడూ కూడా కడుతూ ఉండండి. ఇంట్లో నిత్య దీపారాధన చేస్తూ ఉండండి. ఇంటి గుట్టు రట్టు చేసుకోకుండా చూడండి. డబ్బులు వృధాగా ఖర్చు పెట్టకుండా చూడండి. మీ యొక్క ఆడంబరాలు బయటికి కనిపించకుండా చూసుకోండి. ఇలా చేయటం వల్ల కూడా మీ యొక్క నరదృష్టి అనేది పూర్తిగా తొలగిపోతుంది అని చెప్పి గుర్తుంచుకోవాలి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వటం అయితే మా మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ వల్ల మరికొందరి బాబా భక్తులకి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్ని చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబా గారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినోభవంతు. ఓం సాయిరామ్.